హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మన ఫంక్షన్ హాల్ దగ్గర వినాయకుడి గుడి అండి. వినాయకుడి గుడి బాగా డౌన్ అయిపోయిందనమాట. ఇప్పుడంతా మార్పులు చేశారు కదా! ఫంక్షన్ హాల్ రీమోడల్ చేసినప్పుడు మెరక పోసేసరికి డౌన్ అయిపోయిందండి. అందుకని వినాయకుడు గుడిని కొంచెం ప్లేస్ మార్చుతున్నారనమాట. దానివల్ల హైట్ చేయటం కోసమని విగ్రహాన్ని కదిలియాలంటే మనం ఎలా పడితే అలా కదిలీయకూడదంటండి. అందుకు ఆవు తీసుకొచ్చారు. ఆవుకి తాడు కట్టి, ఆవు నుంచి అదే తాడుని వినాయకుడి విగ్రహానికి కట్టి, ఆవు ద్వారాగా కదిలించటం అంటండి. ఇలా చేయమని చెప్పారు మేము బ్రాహ్మణులను అడిగితే. అందుకని ఈ పద్ధతుల్లో పాటించి కదిలించామండి. నెక్స్ట్ మళ్ళా ఫిబ్రవరి తర్వాత, ఇప్పుడు మంచి రోజులు లేవు కదండీ! అందుకని ఫిబ్రవరి తర్వాత మళ్ళా ప్రతిష్టాపన చేసుకుంటాము. ప్రస్తుతానికి ఆ రోజు ఎలా కదిలించారని మీకు చూపించటం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇలా కదిలించిన విగ్రహాన్ని జలాదివాసం అండి. కొత్త పాత్ర తీసుకొని దాంట్లో దాని నిండా నీళ్లు పోసి స్వామివారి విగ్రహాన్ని మనం ఆ నీళ్ళల్లో పెట్టాలండి. అది నెక్స్ట్ మనం ఎప్పుడు ప్రతిష్ఠ చేస్తామో అప్పుడు ఆ జలంలోంచి తీసి మళ్ళా శుభ్రంగా కడిగిన తర్వాత బ్రాహ్మలతో మళ్ళా ప్రతిష్టాపన చేసుకుంటామండి. ఆ గుడి వరకు చిన్నదండి. గుడి కూడా బాగా పెద్దదేం కాదు. ఇది కట్టించి ఆల్మోస్ట్ 22 సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు మళ్ళా మార్పు చేయాల్సొచ్చింది. అందుకే ఇది ఇప్పుడు హైట్ చేసి దిమ్మ మీద ఈ గుడిని మార్చి పెడుతున్నారండి. నెక్స్ట్ ఫిబ్రవరిలో ఇప్పుడు మూడం ఉంది కదండీ! అయిపోయిన తర్వాత ప్రతిష్ఠ చేసుకుంటాము. ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో అని పెడుతున్నానండి ఈ వీడియో. ఇలాంటి పరిస్థితి ఏమన్నా ఎవరికైనా వస్తే ఇలా కదిలించుకోవచ్చంటండి గుడి. వినాయకుడిని కదిలించేటప్పుడు ఉన్న ఆయన మా మేనేజర్ అండి. ఆల్మోస్ట్ 18 ఇయర్స్ నుంచి మన దగ్గరే ఉన్నారు. చాలా నమ్మకమైన మనిషి. వాళ్ళు కూడా స్వాములండి. Thank you for watching.